Hi friends, good morning. Time చూసినారా ఎంత అయిందో? టైం నైన్ అవుతుంది. మార్నింగ్ లేయలేకపోయాను ఈరోజు. నిన్న కొంచెం షాప్లో లేట్ అయిపోయింది అనమాట. కొద్దిగా నాకు కొంచెం తొందరగా లేచిన అంటే నా బాడీ అస్సలు సహకరించట్లేదు ఈ మధ్య. ఉదయం లేవట్లేదు మోస్ట్లీ, అందుకని లేట్గా లేసినాను. ఇంక ఇప్పటి నుంచి లేట్గానే అయిపోతాయి పనులన్నీ కూడా. కొంచెం తొందర లేస్తే అవుతుంది. నైట్ టైమ్స్ నిద్ర రాదు, ఎంత తిప్పలు పన్నా నిద్ర రాదు. ఈరోజు ఫ్రైడే కదా, అమ్మకి పూజ ఉంది. అలాగే నేను మొన్న కాళహస్తి వెళ్ళినప్పుడు అమ్మని తీసుకొచ్చుకున్నా. ఏ అమ్మ వచ్చిందో తెలుసా? వారాహి అమ్మ వచ్చింది. అమ్మ వచ్చేసి నేను రోజు అనుకుంటుంటా అనమాట, అమ్మ నవరాత్రులు వస్తున్నాయి కదా, నవరాత్రులు వస్తున్నాయి, మళ్ళీ నువ్వు ప్రతిమ రూపంలో వస్తావా విగ్రహ రూపంలో వస్తావా అని చెప్పేసి పదహైదు రోజుల నుంచి రోజు మొక్కుకుంటుంటా అనమాట. మేము మద్దిలేటైకి వెళ్ళే ప్రోగ్రామ్ అయితే ఫస్ట్ నుంచి అనుకుంటున్నాం, కానీ కాళహస్తిది ఉంది, బట్ ఇంత సడన్గా అనే ఆలోచన అయితే లేదు. మేము మద్దిలేటైకి వెళ్ళి రాగానే సడన్గా నేను విజయవాడకి వెళ్ళాల్సి వచ్చింది. నేను దర్శనం చేసుకొచ్చుకున్నాను కదా దుర్గమ్మ తల్లిని. సో అట్లా కొన్ని పనుల వల్ల అక్కడికి వెళ్ళామా. అక్కడికి వెళ్ళి వచ్చినాక మళ్ళీ ఆ రోజే మధ్యలో ఇట్లా కాళహస్తి వెళ్ళాలి కంపల్సరీ, పిల్లలకి హాలిడేస్ అయిపోతున్నాయి, తులసికి అయిపోతున్నాయి అన్నమాట హాలిడేస్. తను హాలిడేస్ అయిపోయిందంటే కనుక మళ్ళీ కాలేజ్కి వెళ్తుంది, కాలేజ్కి వెళ్ళిందంటే రాదు కదా, అందుకని చెప్పేసి వెళ్ళాల్సి వచ్చింది. సో అక్కడి నుంచి నాకు వారాహి అమ్మ అయితే వచ్చేసింది అనమాట. చూపిస్తాను చూడండి. నవ్వు చూడండి ఎంత బాగా నవ్వుతుందో అసలు. నాకు అమ్మ నవ్వు భలే నచ్చింది. చిన్న చిన్న అమ్మవారి విగ్రహాలు అయితే చూపించారు, కానీ నాకెందుకో ఈ అమ్మ భలే నచ్చింది. అమ్మ పాదాలు కానివ్వండి, అమ్మ చిరునవ్వు కానివ్వండి, ఎంత సంతోషంగా అనిపించిందో. ఏం లేదు ఇంకా అసలు చూపించగానే తీసేసుకున్నాను అనమాట అమ్మనైతే. అమ్మ నువ్వు మా ఇంట్లో కలిసిపోయేలా రా తల్లి మా ఇంటికి అని చెప్పేసి అమ్మని తీసుకున్నానా. అమ్మకి ఇక్కడ వెనకాల సైడ్ చూడండి మనకి ఇది వచ్చింది. ఇది చూడగానే నాకు ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇలాంటివి ప్లెయిన్వి కూడా అమ్ముతున్నారు. కామాక్షి అమ్మకి లేదు కదా తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ వాళ్ళు ఒకటేసారి దాన్ని టూ థౌజండ్ చెప్పారండి బ్యాక్ సైడ్ది ఒక్కటే. నాకు టూ థౌజండ్ అనేసరికి తీసుకోవాలనిపించలేదు. ఇంకా ఈ అమ్మ వచ్చేసి మనకి టూ థౌజండ్ పడింది అనమాట అమ్మవారు ఒక్కరే ఈ ప్రతిమతో కలిపి. ఇది వచ్చేసి జాయింట్ అయ్యి ఉంటుంది బ్యాక్ సైడ్, మనం ఇలాగే తీసేయచ్చు అనమాట. ఇలా చాలా చాలా బాగుంది అమ్మవారు. చూసారా అమ్మ కొప్పు కట్టుకుని ఎంత మంచిగా కూర్చొని ఉందో. నిన్న వచ్చి రాగానే చాలా ఆనందం అనిపించింది. పూజ చేసేసుకున్నాను నిన్న, నిన్ననే కదా నేను తీసి పెట్టాను. మొన్న ఒకరోజు మొన్న పెట్టానులేండి, నిన్న కాదు మొన్న పెట్టాను. నేను మొన్న వీడియో షూట్ చేసుకోలేదన్నమాట. నాకు ఆ రోజు ఇంకా ఎక్కువ జర్నీ చేయటం వల్ల అలసిపోయినట్టుగా అయింది, అందుకు నేను వీడియోస్ అయితే ఏం షూట్ చేసుకోలేదు. ఇంకా అమ్మలందరినీ కూర్చోబెట్టాను, అభిషేకానికి రెడీ అవుతూ ఉన్నారు అమ్మలు. సంతోషి అమ్మని కూడా వెతికాను, అక్కడ సంతోషి అమ్మ నాకు దొరకలేదు.
ఈ అమ్మ పాపం నేను లాస్ట్గా చేసుకుంటున్నాను అనమాట అభిషేకం. ఈ విగ్రహాలతో పాటు ఇక్కడే కూర్చోబెట్టి చేసుకుందాము అంటే ఈ అమ్మ కరిగిపోతుందండి. అందుకని చెప్పేసి నేను పాపం లాస్ట్కు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటాను. ఈ బంగారు తల్లికి మాత్రం అర్థం చేసుకునే తల్లి కాబట్టి ఏమీ అనుకోదు. సో ఇక్కడ కూడా కొంచెం కరిగిపోయింది అనమాట, వచ్చేటప్పుడే డ్యామేజ్ వచ్చింది. కానీ నాకు అమ్మ దొరకడమే లేదండి, సంతోషి అమ్మ. సో ఎవరికాడైనా ఉంటే చెప్పండి ప్లీజ్ అమ్మ. ఈ హైట్లో కావాలి నాకు, కామాక్షమ్మ హైట్లో ఉంటే చాలు. ఇంకా కొంచెం ఈ ఏమంటారు వారాహి అమ్మ సైజులో ఉన్నా పర్వాలేదు. నాకైతే ఖచ్చితంగా సంతోషి అమ్మ కావాలి. ఎందుకంటే నేను ఇలా కూర్చోబెట్టి మంచిగా అభిషేకాలు చేసుకోవాలి అమ్మకి, అప్పుడే నాకు తృప్తి ఉంటుంది అనమాట. ఈరోజు అమ్మది పూజ ఉంది కాబట్టి అభిషేకాలకి రెడీలు అయితే చేస్తూ ఉన్నాను అమ్మవార్లందరినీ కూడా. ఇంకా అభిషేకాలు చేసుకొని పూజ చేసేసరికి ఎంత టైం పడుతుందో చూద్దాం. ఇంకా వేరే అయితే ఏమీ తీసుకోలేదండి బయట అసలు కొనుక్కోవడానికి. అన్నీ చాలా రేట్లు చెప్తున్నారు, అంతంత రేట్లు పెట్టి తీసుకోవాలని నాకు మనసు కనిపించలేదన్నమాట. అందుకే ఏమీ తీసుకోలేదు, అమ్మని ఒక్కటి తీసుకున్నాము. ఇంకా జగానికి కాడేం ఒక్కటి తీసుకున్నాము అంతే. అది కూడా టూ హండ్రెడ్ రూపీస్ చెప్పారు అమ్మని తీసుకునే కాడిని. మేము హండ్రెడ్ రూపీస్ కడిగి తీసుకున్నాము. ఇంకా అమ్మ వచ్చేసింది, నవరాత్రులు చేయాలి, ఎలా చేపిస్తుందో ఏమో, నాకు అదే కొంచెం టెన్షన్గా ఉందన్నమాట. షాప్లో అయితే ఎవరు లేరు కదా. లాస్ట్ టైం నేను లలిత నవరాత్రులు చాలా సంతోషంగా చేసుకున్నా, అమ్మ దగ్గరే ఉండి అసలు పక్కకి కదలకుండా ఇరవై నాలుగు గంటల అమ్మ ధ్యాసలోనే ఉంటూ అమ్మ కాడే ఉంటూ చేసుకున్నా. ఈసారి ఎలా చేపిస్తుందో మరి చూద్దాం. ఇంకా మీతో మాట్లాడుకున్నానంటే కనుక ఇంకా లేట్ అయిపోతుంది అమ్మకి. అలాగే టిఫిన్ చేయాలి, మధ్యాహ్నానికి వంట కూడా చేయాలి కదా. సో మధ్యలో మధ్యలో యాడ్ అవుతూ మీకు వీడియో షూట్ చేస్తూ పూజ చేసుకుంటాను, ఓకేనా? అయితే నేను మీకు అమ్మ అభిషేకం అయితే ఏం చూపించలేదు, ఎందుకంటే నాకు లేట్ అయిపోతుంది. ఇంకా అమ్మకి ఇలా పూజ అయితే చేసుకున్నాను అనమాట. పువ్వులు నిన్న వచ్చింటే తీసుకున్నాను, ఆ పువ్వుల్ని ఇలా అమ్మవారికి అలంకరణ చేసుకున్నాను, గులాబీలు అలాగే మల్లె పువ్వులతో. వారాహి అమ్మకు కూడా ఇలా మంచిగా పాదాలకు పసుపు అయితే పూసాను, పసుపు పూసి బొట్లు పెట్టుకున్నాను అనమాట, గంధం పెట్టి. ఇంకా ఈ అమ్మకు వచ్చేసి మంచిగా మల్లె పువ్వులు, అందరికీ పసుపు పూసుకున్నానండి అమ్మవార్లకైతే. ఇంకా లలితమ్మ ఈరోజు పెద్ద మాల వేయించుకునింది అనమాట. సో నిన్న మా ఇంటికి వచ్చిన పిన్ని ఉన్నింది కదా, ఆ పిన్ని తీసుకునింది. తనకు హెల్త్ బాగాలేదని చెప్పేసి ఊరు వెళ్ళలేదు నిన్న, ఈరోజు వెళ్ళిందనమాట. నేను ఎలాగూ వెళ్ళినా పూజ చేయనులేమ్మా, ఇంకా అమ్మకి వెయ్యి అని చెప్పేసి ఇచ్చి వెళ్ళిందనమాట. సో లలితమ్మకైతే పువ్వుల మాల అయితే వేయించుకుంది. ఇంక ఇలా సంతోషంగా పూజ చేసుకున్నా. లేట్ అయిపోయింది. పూజ చేసుకుంటూ లలిత సహస్రనామం చదువుకుంటూ వంట కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఆలూ ఫ్రై అలాగే చపాతీ. చపాతీలు ఇంకా రెండు రుద్దానంటే అయిపోతుంది, అందుకే చేతులకు పిండి ఉంది, మీకు పిండి కనిపిస్తుంది. ఇంకా టిఫిన్ చేసేసి షాప్కి వెళ్ళాలి నేను. షాప్కి వెళ్తే జగన్ వచ్చి తింటాడు. తులసి లేదు, తను వాళ్ళ నానమ్మ వాళ్ళ ఊర్లో, చిన్న నానమ్మ ఉంటుంది కదా, సో అలా వాళ్ళ చిన్న నానమ్మ ఊర్లో ఫంక్షన్ ఉంటే వెళ్ళింది. ఇంకా నేను జగను అలాగే మా ఆయన. మా ఆయన ఎలాగో ఈ టైంలో రాడు కాబట్టి ఆయన టిఫిన్ అయితే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు నాకు.
ఇంకా జగన్ని మాత్రమే టెన్షన్ అనమాట. అందుకే అన్నీ రెడీ చేసి పెట్టుకొని పూజ దగ్గర కూర్చున్నాను ఒకేసారి. ఇంకా పూజ అయిపోగానే లలిత సహస్రనామం ఈరోజు చదువుకుంటూ కుంకుమార్చన చేయలేదు, ఎందుకంటే నాకు టైం లేదు, నాకు అసలు బాగోలేదు. ఎక్కువ జర్నీస్ చేశాను కదా ఈ వీక్లో, అందువల్ల బ్యాక్ పెయిన్ బాగా ఎక్కువైపోయింది అనమాట. దానికి తోడు నేను ఉదయమే లేసాను అనుకోండి, అస్సలు పని చేసుకోలేను, ఇంకా మళ్ళీ త్రీ ఫోర్ డేస్ వరకు అలసిపోతాను. అందుకు ఈరోజు కొంచెం లేట్గా లేసాను అనమాట. ఎందుకంటే నేను పూజనన్నా సంతోషంగా చేసుకోవాలి, మళ్ళీ ఏకుని లేసాను అనుకోండి పూజ చేసేదానికి కూడా నాకు హెల్త్ సహకరించకుంటే అప్పుడు పూజ కూడా బ్రేక్ పడుతుంది కదా. సో ఎండబడి చేసుకున్నా సంతోషంగా చేసుకుంటే చాలు, అందుకోసం అని చెప్పేసి. సో ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా చపాతీలు రుద్దేసి ఈ రెండు అమ్మకి హారతి ఇవ్వాలి, ఇంకా హారతి ఇవ్వలేదు. హారతి ఇచ్చేసి ఆ తర్వాత నేను కొంచెం కాఫీ తాగి, మార్నింగ్ నుంచి ఏం తాగలేదు నేను కూడా, కాఫీ తాగేసి బయలుదేరాలి. సో ఇప్పుడైతే చపాతీలు కాలుస్తున్నాను, రుద్దేసి ఈ రెండు కాల్చేస్తే పని అయిపోతుంది. ఈరోజు మన ఇన్స్టాగ్రామ్లో నేను కొత్త వీడియోస్ అయితే పోస్ట్ చేశాను, అలాగే రీల్స్ కూడా పెట్టాను, ఒకసారి చూడండి. మన షాప్లో మంచి మంచి క్లాతులు అయితే వస్తున్నాయి, శారీస్ కూడా తెప్పిస్తున్నాను. ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా Manjula Fashions అనే ఇన్స్టాగ్రామ్ పేజీని అయితే ఫాలో అవ్వండి. మీరు అది ఫాలో అయ్యారంటే కనుక మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ నేను ప్రతిసారి మీకు ఆఫర్స్ ఇస్తూ ఉంటాను కదా, అలా ఆఫర్ ఇచ్చే బ్లౌజెస్ కూడా నేను చాలా డిజైన్ చేయించాను మీకోసం. సో లేటెస్ట్ వెరైటీస్ అన్నీ కూడా డిజైన్ చేయించి అది కూడా తక్కువ బడ్జెట్లో మీకు ఇవ్వాలి. ఎందుకంటే ఎప్పుడు ఒకే బడ్జెట్ పెట్టాలి అంటే పెట్టలేం, మనకు కూడా వేసుకోవాలని ఉంటుంది, కానీ అంత బడ్జెట్ మనం పెట్టలేం కదా. అలాంటప్పుడు మనకు తక్కువ బడ్జెట్లో వచ్చింది క్వాలిటీది అంటే కనుక ఎవరికైనా హ్యాపీనే కదా. అందుకే నేను స్వయంగా చేయించాను అనమాట. సో మీకు చూపిస్తాను అన్నీ కూడా, అందులో పోస్టులు అయితే పెడుతున్నాను, రీల్స్ పెడుతున్నాను, తప్పకుండా చూడండి. ఇప్పుడైతే లేట్ అయిపోతుంది, ఇంక ఇంత చపాతీ రుద్దేసేసి నేను షాప్లో కలుస్తాను మళ్ళీ మిమ్మల్ని, ఓకేనా? కాఫీ తాగేసి అమ్మకి ఫస్ట్ హారతి ఇవ్వాలి. ఈ ఒక్క చపాతీ రుద్దేసి అమ్మకి హారతి ఇచ్చేసి కాఫీ తాగి నేను షాప్కి వస్తాను. వచ్చిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాను, ఓకేనా?
ఈ వీడియో పోస్ట్ చేసేలోపు వారాహి నవరాత్రులే వచ్చేసాయండి. ఆల్రెడీ నేను నవరాత్రులు చేస్తున్నాను. ఎవరైనా చూడాలనుకుంటే తులసి బొటిక్ బ్లాగ్స్లో అయితే షేర్ చేస్తున్నాను, సో చూడండి. సో ఇంకా షాప్కి అయితే వచ్చేసాను. ఇంతలోపు టైలర్స్ అయితే వచ్చారనమాట. సో బ్లౌజెస్ వచ్చేసి కొన్ని స్టిచ్చింగ్ చేసే ఉన్నాయి. సో ఆల్ట్రేషన్ గురించి వాళ్ళకి చెప్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. ఇంతలోపు ఇంకో కస్టమర్ వచ్చేసి శారీస్ ఉన్నాయని చెప్పేసి అన్నారు కదక్క, చూపించండి అని చెప్పేసి అనింది. సో అవే శారీస్ అయితే ఇక్కడ చూపిస్తూ ఉన్నాను మీకు. శారీస్ అవన్నీ కూడా లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను షార్ట్స్లో ఇస్తూ ఉన్నాను కదా. అలాగే మీరు ఇంకా ఈరోజు పెట్టింది ఈరోజే తెలుసుకోవాలి అంటే కనుక Manjula Fashions ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలో అవ్వండి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులోనే బిగ్ బార్డర్ వండి బాందిని డిజైన్లో చాలా బాగున్నాయి. ట్రెండింగ్ డిజైన్లో వచ్చాయన్నమాట. ఇప్పుడు ఏవైతే ట్రెండింగ్లో నడుస్తున్నాయో అవే తెప్పించాను. అది కూడా నేను డైరెక్ట్గా మ్యాన్ మ్యానుఫ్యాక్చర్స్ అంటే తయారు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీవర్స్ దగ్గర నుంచి తెప్పించాను అనమాట. సో ఇంతలోపు కస్టమర్స్ మళ్ళీ వేరే కస్టమర్స్ వచ్చారు. అవన్నీ తీసి కింద పెట్టేసి ఇక్కడ వీళ్ళకి వర్క్ అయితే చూపిస్తున్నాను. కంప్యూటర్ వర్క్ కావాలి అని చెప్పేసి అయితే అన్నారు. సో అవే చూపిస్తూ ఉన్నాను అనమాట. వీళ్ళకి ఒక త్రీ ఫోర్ డేస్లో కావాలి అని చెప్పేసి అన్నారు. హ్యాండ్కి హెవీగా ఉండాలి, నెక్కు సింపుల్గా ఉండాలి, మాకు కస్టమైజేషన్ చేయండి అంటే వేరే డిజైన్ది నెక్ ఇంకొక డిజైన్ది హ్యాండ్ కావాలి అన్నారు. అది వాళ్ళకి సెలెక్ట్ అయితే చేశాను. అయిపోయిన తర్వాత చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ చాలా ట్రెండింగ్లో నడుస్తుందండి. ఈ వర్క్ అయితే చాలా చాలా బాగా కూడా ఉంది. కస్టమర్ ఫుల్ సాటిస్ఫై అయ్యారు. నేను యాక్చువల్లీ కుందన్స్ అయితే పెట్టలేదన్నమాట దీనికి, ఎందుకంటే ఈ డిజైన్కి కుందన్ అంత అవసరం లేదనిపించింది. ఎందుకంటే చూసారు కదా డిజైన్ కనిపిస్తుంది ఎంత బాగా కనిపిస్తుందో. మళ్ళీ దీనికి కుందన్స్ పెట్టామనుకోండి క్లమ్జీగా అయిపోతుంది అనిపించి నేను పెట్టకుండా ఇద్దాం అనుకుంటున్నాను.
అలాగే కట్ వర్క్ కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో. సో మేడం వాళ్ళని అడిగి పెడదామని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నాను. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందండి ఇది.
ఈ శారీ వచ్చేసి ఓల్డ్ శారీ అంట అండి. కస్టమర్ బ్లౌజ్ తీసుకొని వర్క్ ఏమని అయితే చెప్పారు. సో బుకింగ్ అయితే చేశాను. ఇంతలోపు మనం చీరకి కుచ్చులు వేయించాను అనమాట, కొత్తవి. అవి అయితే తీసుకొని వచ్చిందనమాట తను. అవి చెక్ చేసుకుంటున్నాను. శారీ వచ్చేసి ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఉంది. అలాగే అక్కడక్కడ మెరూన్ కలర్ వచ్చాయండి. కంప్యూటర్ వర్క్ వచ్చేసి సింపుల్గా వేశాను. హ్యాండ్స్కి బార్డర్ వేసి ఇలా రెండు పీకాక్స్ అయితే వేశాను. చాలా బాగా కనిపిస్తుంది కదా, నాకైతే బాగా నచ్చింది. సింపుల్గా కుచ్చులు కావాలన్నారు, ఆ సింపుల్గా కుచ్చులు కూడా వేపించేసాను. అండ్ దీని కిందిది వచ్చేసి ఇంకొక శారీ. అది ఆల్రెడీ నేను మీకు ఇంతకు ముందుకు షేర్ చేశాను అనుకుంటా. శారీ అండ్ బ్లౌజ్ చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ శారీలో మంచి కలర్ ఉంది అంటే బ్లౌజ్ కూడా ఎక్సలెంట్గా కుదురుతుంది.
Hi friends, so blouses saris చూసారు కదా ఎలా ఉన్నాయి, బాగున్నాయా, నచ్చాయా మీకు? నచ్చితే మరి ఇంకేంటండి, మీకు కూడా ఆర్డర్ చేసుకోండి. ఇక్కడికి పంపించామంటే మీ శారీ కాంబినేషన్లో మేమైతే వర్క్ చేసి ఇచ్చి పంపిస్తాం, ఓకేనా. ఇక్కడ వచ్చేసి క్రష్డ్ చున్నీలు అయితే వచ్చాయండి. ఇవి ఆల్రెడీ ఇక్కడ మీరు రోజు డైలీ చూస్తూనే ఉంటారు. ఇవి ఇంకా కొన్ని అయితే తెప్పించాను అనమాట. స్టాక్ బాగుంది పోతుంది అనమాట, అందుకని చెప్పేసి తెప్పించాను. చాలా బాగున్నాయి. నేనైతే Manjula Fashions అది ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అందులో మీకు రకరకాల చున్నీలు అయితే కనిపిస్తాయి. మీకు ఏదైనా కావాలంటే ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. అలాగే ఇంకా చాలా స్టాక్ అయితే వచ్చింది. ఇదే కాదండి, ఇంకా ఇప్పటి నుంచి స్టాక్ వస్తూనే ఉంటుంది మన షాప్లో. సో చెప్పాను కదా మీకు సర్ప్రైజ్ వీడియోతో అయితే నేను ఖచ్చితంగా మీ ముందుకైతే వస్తానండి అని చెప్పేసి. అందులో ఒకరు ఇద్దరు గెస్ట్ చేశారు, మీరు మళ్ళీ శారీస్ తెస్తున్నారా అక్క అని చెప్పేసి. అవును అని చెప్పేసి కూడా చెప్పాను నేను. సో శారీస్ అన్నవి లేటెస్ట్ లేటెస్ట్ అప్డేట్స్ అన్నవి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. మీరైతే మన ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. మన ఛానల్ కన్నా ఫస్ట్ మన ఇన్స్టాగ్రామ్ని అయితే ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. సో మన ఛానల్ ఏమవుతుందంటే ఒక టూ త్రీ డేస్ లేట్ అవుతూ ఉండొచ్చు మేబీ. అదే ఇన్స్టాగ్రామ్లో అయితే ఏ రోజుకి ఆ రోజు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఫాలో అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే Manjula Fashions YouTube Manjula Fashions ఇన్స్టాగ్రామ్ని అయితే ఫాలో అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఒకవేళ నేను మర్చిపోతే కనుక ఆ ఛానల్ నేమ్ కొట్టారంటే వస్తుంది మీకు, ఓకేనా? ఇప్పుడైతే ఈరోజు ఇదే అండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.